హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. msagriculture యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరూ కూడా మేము చేస్తున్న వ్యవసాయ పనులన్నింటినీ కూడా వీడియో రూపాన్ని చిత్రీకరించి మీకు వీడియో రూపంలో యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇందులో మీరు ప్రతి ఒక్కరు కూడా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోలన్నీ లైక్ చేసి మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇవాళ మనం pucchapanta ఇరవై మూడు రోజులు అవుతుంది మనం ప్లాంటేషన్ జరిగి. సో ఇరవై మూడు రోజుల దశలో ఉన్నటువంటి పుచ్చ పంటకి బోరాను అనేది అత్యవసరం కాబట్టి ఇవాళ మనము drip ఇరిగేషన్ ద్వారా boron అనేది అందించడం జరుగుతుంది. అట్లాగే drip ఇరిగేషన్ ద్వారా ఇచ్చిన తర్వాత కూడా మళ్ళా స్ప్రే రూపంలో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇవ్వడం వల్ల పుచ్చ పంటలో చాలా లాభాలు అనేటివి ఉన్నాయి. boron ఇవ్వకపోవడం వల్ల నష్టాలు కూడా చాలా అధికంగానే ఉంటాయి. boron అనేది పుచ్చ పంటలో అత్యధిక దిగుబడి రావడానికి ప్రధాన సూత్రధారిగా పనిచేస్తుంది. ఇవాల్టి వీడియోలో మనము boron అనేది గ్రోమోర్ కంపెనీ నుంచి తెచ్చుకోవడం జరిగింది. ఇందులో ట్వంటీ పర్సెంట్ బోరాను ఉంటుంది కాబట్టి ఈ గ్రోమోర్ కంపెనీ boron అనేది మనము వాడుకోవడం జరుగుతుంది. చూడొచ్చు మనము ఎలా కలుపుతున్నాం అనేది. ఏ పదార్థాన్నైనా కలిపే ముందు మనము కొన్ని జాగ్రత్తలు అనేటివి తీసుకోవాల్సి ఉంటుంది. మొదటగా ఈ ఎంటీ డ్రమ్లో మనము ఈ ప్యాకెట్లని కట్ చేసి వేసుకుంటున్నాము. వేసుకున్న తర్వాత ఇలా మనము ఒక కేజీకి ఒక ఎకరానికి ఇవాళ boron అందించాలని అనుకుంటున్నాము. సో మనము drip వాల్వ్స్ అనేటివి ఎన్ని ఎకరాల మీద పెట్టున్నామన్నది మొదటగా చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక నాలుగు ఎకరాలకి ఒక సెక్షన్ ద్వారా అందించాలని అనుకుంటున్నాము. అంటే మనము మన మోటార్ అనేది త్రీ ఇంచి వాటరు సప్లై వస్తుంది. ఈ త్రీ ఇంచి వాటర్ని మనము నాలుగు ఎకరాల విస్తీర్ణానికి వాల్వ్స్ ద్వారా పెట్టున్నాము. కనుక మనం ఇప్పుడు ఈ బోరాన్ని మిక్స్ చేసుకునే సమయం నాలుగు ఎకరాలకి నాలుగు కేజీలు, ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున నాలుగు ఎకరాలకి నాలుగు కేజీలు. ఒక ఇది సిక్స్టీ లీటర్స్ డ్రమ్. ఇది ఇందులో నాలుగు కేజీల boron అనేది మిక్స్ చేసుకోవడం జరుగుతుంది. ఇట్లా మొత్తం కట్ చేసి ఈ డ్రమ్ములో వేసిన తర్వాత ఇందులో మనం వాటర్ ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. వాటర్ ఫిల్ చేసుకొని అందరూ చేసే పెద్ద తప్పు ఈ ఇది ఇందులో మిక్స్ చేసిన తర్వాత దీన్ని సరిగా కలిపి పెట్టకపోవటం. ఇందులో మనం ఏ fertilizer ని కానీ లేకపోతే boron కావచ్చు, లేదు కార్బన్డిజం కావచ్చు, ఏ ఏది ఏ ఏ మూలకాన్ని ఇందులో వేసినప్పటికీ కూడా మనం వాటర్ పెట్టిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. లేదంటే గడ్డలు గడ్డలుగా ఉండి ఈ గడ్డలు రూపాన ఉన్న మిశ్రమము ఒక్కసారి వెళ్ళి ఈ drip ద్వారా ఒక్క ఒక్క మొక్క దగ్గర అట్లాగే పడిపోయినప్పుడు మొక్కలు చనిపోవడానికి చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఏ fertilizer ని ఏ మిశ్రమాన్ని వదలాలనుకున్నా కూడా మంచిగా మిక్స్ చేసుకోవడం అన్నది చాలా ఇంపార్టెంటు. అలాగే మనం ఇవాళ ఇందులో నింపుకున్న తర్వాత ఇలా వాటర్ని ఫిల్ చేసుకుంటున్నాము, గమనించవచ్చు. ఇది సిక్స్టీ లీటర్స్ డ్రమ్ము. ఇందులో మనము ఫోర్ కేజెస్ boron అనేది వేసుకోవడం జరిగింది. ఇట్లా వాటర్ని ఫోర్స్గా ఈ డ్రమ్లోకి నింపడం ద్వారా అదే మిక్సింగ్ అయిపోతుంది. అయినా కూడా మనము తర్వాత మళ్ళీ ఇలా వాటర్ని ఫిల్ చేసి ఒక కర్ర సహాయంతో ఈ డ్రమ్లోని మిశ్రమాన్ని నీట్గా కలిపి పెట్టుకోవాల్సి అవసరం ఉంటుంది. ఈ boron మిశ్రమాన్ని ఇలా డ్రమ్ములో నింపుకున్న తర్వాత మనము ఇట్లా ఒక కర్ర సహాయంతో డ్రమ్ము వాటర్ ఉన్నటువంటి ఈ డ్రమ్ని కింది భాగం అంతా కదిలేలాగా ఒక కర్ర సహాయంతో నీట్గా మిక్స్ మిక్సింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మన drip ఇరిగేషన్కి fertilizer పైప్ ఏదైతే ఉందో దాన్ని ఈ డ్రమ్లో ఫిల్ చేసుకొని మనము ఈ వాల్వ్ని ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకొని ఈ గేట్ వాల్ని కొంచెం కట్ చేయడం ద్వారా ఇది ఫార్టీ పర్సెంట్ మీదకి ఈ గేట్ వాల్ని తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇలా తెచ్చుకున్న తర్వాత ఈ డ్రమ్లోని fertilizer మొత్తము ఈ పైప్ ద్వారా మనకి drip ఇరిగేషన్ పైపులు మొత్తము ఈ drip ల్యాడర్ ద్వారా మొక్క మొక్కకి ప్రతి మొక్కకి చేరడం అనేది జరుగుతుంది. ఇట్లా ఈ దశలో ఉన్నటువంటి పంటకి boron అనేది అత్యంత ఆవశ్యకత ఉంది. సో ఇలా బోరాన్ని అధికంగా ఇచ్చుకోవడం వల్ల ఫీమేల్ ఫ్లవర్స్ అనేటివి అధికంగా వచ్చి మనకి పిందెలు ఎక్కువ పడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ ఈ twenty three twenty four days వయసు ఉన్నటువంటి పుచ్చ పంటలో ఈ boron అనేది ప్రధాన పాత్ర వహిస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ ఇట్లా ఈ ఏజ్లో ఉన్నటువంటి పుచ్చ పంటకు బోరాన్ని మంచిగా ఇచ్చుకోవడం వల్ల అత్యధికంగా పిందెలు పడడానికి, ఫీమేల్ ఫ్లవర్స్ రావడానికి, పిందెలు పడడానికి కూడా మంచిగా ఆవశ్యకత ఉంటుంది. సో ఇప్పటి వరకు వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఇట్లానే మన ఛానల్ని ఫాలో చేస్తూ చూసి ప్రతి వీడియోని లైక్ చేయడం ద్వారా నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు.
ఇలాగే నా వీడియోలు చూస్తున్న, నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.